ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. తోటి రైతు మిత్రులు అయితే షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, టెలిగ్రామ్ ద్వారా. అండ్ మేము చెప్పే పత్తి ధరలు అన్నీ ఆఫ్లైన్ పత్తి ధరలు, ఎందుకంటే పండుగ సీజన్ కాబట్టి ఇక్కడ పత్తి మార్కెట్ ఉండదు. సో లోకల్లో నడిచే పత్తి ధరలు చెప్తున్నాం, దయచేసి గమనించుకోవాలి. సో ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 6,750 రూపాయలకు పలకగా క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,850 రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,000గా పలికి క్వింటల్ గరిష్టంగా 7,200గా ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 2,000గా పలికి గరిష్ట పత్తి ధర వచ్చి 7,499 రూపాయలుగా ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,500 మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి 6,500 ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 7,750 రూపాయలు మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర వచ్చి 7,560 రూపాయలు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,400 మరియు క్వింటల్ గరిష్ట పత్తి ధర 7,360 రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 7,160 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,165 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 7,600, గరిష్ట పత్తి ధర 7,650 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,421 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర 7,425 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర వచ్చి 4,000 మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర వచ్చి 7,401 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున్న మార్కెట్లో అన్ని ఆఫ్లైన్ పత్తి ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.